మ్యాన్కి సంబంధించి ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ కేసుల్లో బ్యాక్ వేజెస్ మీద ఉన్న కొన్ని guide lines, important guide lines ఏంటని మనం చూసినప్పుడు, అంటే ఐడి యాక్ట్ కింద ఎంప్లాయర్కి ఎంప్లాయీకి డిస్ప్యూట్ వచ్చి వర్క్ మ్యాన్ ఉంటారు కదా, ఐడి యాక్ట్ సెక్షన్ 2S కింద, అలాంటి వాళ్ళని కనుక టెర్మినేషన్ అనేది ఇల్లీగల్గా అయితే, అంటే అగైనెస్ట్ స్టాట్యుటరీ ప్రొవిజన్స్ అయితే, అతనికి బ్యాక్ వేజెస్ ఎప్పుడు ఇవ్వాలి, రీఇన్స్టేట్మెంట్ ఎప్పుడు చేయాలి, దానికి సంబంధించిన గైడ్ లైన్స్ ఏంటి అనేది చూసినప్పుడు, ఈ 2013లో ఇచ్చినటువంటి దీపాలి గుండు సర్వేస్ వర్సెస్ క్రాంతి జూనియర్ అధ్యాపక మహావిద్యాలయ అనే డివిజన్ బెంచి గోపాల్ గౌడ్ గారు, సింఘ్వి గారి జడ్జిమెంట్ ఒకటి ఉన్నది. దాన్ని 2039 అప్పటికి ఇప్పటికీ కూడా ఫాలో అవుతున్నారు. దాంట్లో వీటికి 7 గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది అప్పటిదాకా ఉన్న జడ్జిమెంట్స్ని తీసుకొని. ఒకటి ఏంటంటే, ఇప్పుడు రాంగ్ఫుల్ టెర్మినేషన్ అంటే స్టాట్యుటరీ రూల్స్ వైలేషన్ అవటం, 25F retrenchment వీటికి సంబంధించి వైలేట్ అవటం, ఇలాంటివన్నీ కనుక జరిగినట్లయితే ఎనీ రాంగ్ఫుల్, అట్లాగే విక్టిమైజేషన్ కానీ, ఇట్లా న్యాచురల్ జస్టిస్ని వైలేట్ చేసి కానీ టెర్మినేషన్ ఉంటే ఖచ్చితంగా రీఇన్స్టేట్మెంట్ ఇవ్వాలి, బ్యాక్ వేజెస్ ఇవ్వాలి, కంటిన్యూటీ ఆఫ్ సర్వీస్ ఇవ్వాలి అనేది ఫస్ట్ ప్రిన్సిపల్. ఇక సెకండ్ ప్రిన్సిపల్ వచ్చేసరికి ఈ బ్యాక్ వేజెస్ వచ్చేసరికి కొన్ని కండిషన్స్ అప్లై చేశారు. అంటే 100% బ్యాక్ వేజెస్ ఇవ్వాలా, లేకపోతే ఏమన్నా పార్ట్లీ ఇవ్వాలా అనే దానికి 3 కండిషన్స్ చూడాలని సెకండ్ ప్రిన్సిపల్ ఏంటంటే, ఒకటి ఎంత లెంగ్త్ ఆఫ్ సర్వీస్, అంటే ఎంప్లాయీ ఎంతకాలం పనిచేశాడు, 1.5 year, 2 years చేశాడు, 3 ఇయర్స్ చేశాడు, ఆ లెంగ్త్ ఆఫ్ సర్వీస్ని బట్టి ఫుల్ వేజెస్ ఇవ్వాలా లేకపోతే పార్ట్ వేజెస్ ఇవ్వాలా అనేది తీసుకోవాలి. అట్లాగే నేచర్ ఆఫ్ మిస్కండక్ట్, అతని మీద ఉన్నటువంటి కండక్ట్ మిస్కండక్ట్ ఏమన్నా అయిందా, ఏమన్నా ప్రూవ్ అయిందా, financial conditions of respondent company, వీటిని కూడా ఈ మూడింటిని కన్సిడర్ చేయాలి. ఇంకా అలాంటి సిమిలర్ ఫ్యాక్టర్స్ నుండి కన్సిడర్ చేయాలనేది సెకండ్. ఇక థర్డ్ వచ్చేసరికి ఈ ప్లీడింగ్స్ ఉండాలి. బ్యాక్ వేజ్కి సంబంధించిన దాంట్లో ఎంప్లాయీ ఏం ప్లీడింగ్స్ ఉండాలి అంటే, I'm out of employment, I'm not gained any other employment from elsewhere. So అట్లా చెప్పి ప్లీడింగ్స్ అనేది ఉండాలి. ఐదర్ అడ్జుడికేటింగ్ అథారిటీ కానీ లేకపోతే రిటర్న్గా వేసేటప్పుడు కానీ ఉండాలి. ఇక ఫోర్త్ పాయింట్ వచ్చేసరికి ఫాల్స్ ఛార్జెస్. అంటే ఇప్పుడు ఒక ఛార్జ్ చెప్పారు ఎంప్లాయీ మీద, సో అండ్ సో మిస్కాండక్ట్ అని ఎంక్వైరీ చేశారు. బట్ ఇవన్నీ స్టాట్యుటరీగా రూల్ ఫాలో అయినా అల్టిమేట్గా కనుక ఆ ఫాల్స్ ఛార్జెస్ ఏమి ప్రూవ్ కాకుండా, గిల్టీ ఏం లేకుండా ఫెయిర్గా కనుక అతను బయటకు వస్తే ప్లెయిన్గా, అప్పుడు is entitled for full wages అని చెప్పి, ఫుల్ బ్యాక్ వేజెస్ అని చెప్పి చెప్పడం జరిగిందండి because of false charge. Is mistake of the employer అనేది ఒకటి. ఇంకా ఫిఫ్త్ వన్ వచ్చేసరికి ఒక ఇంపార్టెంట్ ప్రిన్సిపల్ ఏంటంటే, వన్స్ ఒక కాంపిటెంట్ అథారిటీ ఇది ఇల్లీగల్గా టెర్మినేట్ అయ్యింది, స్టాట్యుటరీ వయోలేషన్స్ ఉన్నాయి, ఇట్లాంటివన్నీ కనుక ప్రూవ్ చేసి ఒక బ్యాక్ వేజెస్ ఇట్లాంటివి రీఇన్స్టేట్మెంట్ అన్నీ అవార్డు చేస్తే, అలాంటి విషయాల్లో 226 ఉపయోగించి రిట్ పిటిషన్ ఉపయోగించి హైకోర్టు కానీ, 136 ఉపయోగించి సుప్రీంకోర్టు కానీ, it should not interfere with the findings of the labour court and directions of the labour court అని కూడా చెప్పడం జరిగింది. And another thing is time lapse. Sometimes back wages are being reduced, 100% ఇవ్వాలా, 50% ఇవ్వాలా, only on the ground that lapse of time from the termination of order, from the termination order, from the termination order to deciding the dispute. ట్రిబ్యునల్కి ఎంత పట్టింది, ఇండస్ట్రియల్ ట్రిబ్యునల్కి, మరి హైకోర్టుకి ఎంత పట్టింది, ఇట్లాంటివన్నీ లెక్క వేసుకుని ఇన్ని సంవత్సరాల తర్వాత ఇవాళ ఇలాంటివన్నీ కనుక చూసినట్లయితే అది ఎంప్లాయీ చేతిలో లేదు. It is not the fault of the employee. So how can he should be punished for the mistake of the infrastructure and system? It is system mistake and employer is in advantage stage position, so he can take this litigation up to Supreme Court. For that, how can we punish the employee? So it should not be a reason for reducing the back wages అనేది ఒకటి. ఇంకా సెవెంత్ గైడ్ లైన్స్ వచ్చేసరికి ఇందులో ఏం చెప్తారంటే, జేకే సింథసిస్ అనే ఒక కేసులో కొన్ని ఒక చెప్పడం జరిగింది. రేషియో ఏంటది? వన్స్ రీఇన్స్టేట్మెంట్ ఇస్తే is not a matter of right. దానికి ఏదో కొన్ని గైడ్ లైన్స్ అవి ఇవ్వటం జరిగింది కాబట్టి దాన్ని ఓవర్ రూల్ చేసేసారు. వన్స్ రీఇన్స్టేట్మెంట్ ఇస్తే is a matter of right, ఈ should be continued. Continuity of service is a matter of right అనేది దాన్ని ఓవర్ రూల్ చేస్తూ దీంట్లో చెప్పడం జరిగింది. These are the important guidelines.